గుంటూరులో జనసేన పార్టీ వినూత్న కార్యక్రమం చేపట్టింది. ఈ మేరకు జనంలోకి జనసేన పేరుతో వారు పర్యటనలకి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఇరవయో డివిజన్ సంపత్ నగర్ నుంచి గురువారం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపైన శ్రీనివాస్ యాదవ్, ఇతర నేతలు స్థానికుల ఇళ్ల వద్దకు వెళ్లి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా గుంటూరు సమగ్ర అభివృద్ధి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అదే నోట్ చేసుకుని జాగ్రత్త చేసుకో, నోట్ చేసుకుని ఈరోజు సాయంత్రం ఇచ్చేద్దాం. తర్వాత ఎమ్మెల్యే గారు లేరుగా మళ్ళీ మనం హాస్పిటల్ తీసుకెళ్ళమని
అందులో
ఇదిగోండి డబ్బాలు వెనక. ఇదిగోండి ఏడు డబ్బాలు.
ఫ్లోటింగ్ అయినప్పుడు అటు నీళ్ళు ఇటు రావు.
చిన్నగా చిన్నగా.
ప్రైవేట్ వాళ్ళు తీసుకెళ్తారు. మీరు ఆపేయండి. టైం ఇప్పుడు కనుక్కొని వాడు రాగానే ఆపేసి వెనక్కి పంపించేయండి. ఈ కంప్లైంట్ పెట్టినంత మాత్రం ఆఫీసులు వచ్చేదాకా చూడటానికి చెక్క ముక్కేయాలి, లేకపోతే ఇదేయాలి. యాభై లక్షలు అడిగారు, పది లక్షలు ఇచ్చారు.
రాంబాబు
ఆయన ఆయన కాంట్రాక్ట్ వర్క్ కాదు, అంటే ఆయన కింద చేపించారు. ఆయన అడిగి.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేదల అభ్యున్నతి కోసం పనిచేసే పార్టీ నాయకుడు లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాశ్వాన్ అని పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతా వెంకటేశ్వర్లు తెలియజేశారు. గురువారం మంగళగిరి పార్టీ కార్యాలయంలో జరిగిన పార్టీ ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో పార్టీ జెండా రెపరెపలాడేందుకు పాటుపడాలని ఆయన పిలుపునిచ్చారు. తొలుత రామ్ విలాస్ పాశ్వాన్ చిత్రపటానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతా వెంకటేశ్వర్లు కేకును కోసి శుభాకాంక్షలు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైనటువంటి రాజకీయ వ్యవస్థని నిర్మించినటువంటి రామ్విలాస్ పాస్వాన్ గారు, అతని యొక్క రాకతో ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఒక సంచలనమైనటువంటి మార్పు వచ్చింది. అన్నగారు ఎనభై రెండులో ఒక సంచలనానికి దారితీస్తే ఆ తర్వాత దాని కొనసాగింపుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం మండల్ కమిషన్ కానీ, ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి అట్రాసిటీ యాక్ట్కి సంబంధించినటువంటి అంశాలు కానీ అన్ని కూలంకుషంగా చర్చించి భారతదేశంలో శరవేగంగా అడుగులు ముందుకేసి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టాన్ని నిర్మించినటువంటి పాస్వాన్ గారు భారతదేశంలోనే ఒక పెద్ద ప్రధానమంత్రి అయ్యేటువంటి స్థాయికి మించినటువంటి వ్యక్తిగా ఆవిష్కృతం అవటం. కానీ ఈ కులాల నిచ్చెన మెట్లలో ఈ వ్యవస్థలో సమాజంలో కొంతమందిని తొక్కేటువంటి కార్యక్రమంలో ఉంటారు కాబట్టి తొక్కేయబడినటువంటి వ్యక్తిగా అయినప్పటికీ కూడా తిరగబడి కలబడి నిలబడి బుల్డోజ్ చేసినటువంటి పాస్వాన్ గారు కొడుకు ఈ రోజున మరి బ్రహ్మాండమైనటువంటి మంత్రి పదవుల్లో ఉన్నాడు. ఆ యొక్క లెగసీని కొనసాగిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి చింత పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఉంటూ కార్యక్రమాలు చేస్తూ ఒక దళితుడై కూడా అగ్రవర్ణాలతో పోటీ పడాలనేటువంటి తత్వంతో అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటకి అనుగుణంగా రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు నేను ఓటు హక్కును కల్పిస్తున్నాను, దాన్ని మీరు సద్వినియోగం చేసుకుని చెప్పినటువంటి నేపథ్యంలో అతను కుల సంఘాల వైపు వెళ్లకుండా కేవలం
ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం అంతా అడుగుపెట్టాం కనుక ఈ యొక్క శుభదినాన్ని భారతదేశం మొత్తంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. మొన్న జరిగిన జార్ఖండ్ ఎన్నికల్లో కూడా లోక్ జనశక్తి పార్టీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కనుక మనకి బీహార్లో ఐదుగురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, కేంద్రంలో ఒక మంత్రి ఉన్నాడు. రండి సార్. కనుక మన పార్టీకి దినదినాభివృద్ధి చెంది భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో ఆంధ్రదేశంలో కూడా మన జెండా రెపరెపలాడాలని మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ.
Guntur Tadepalli A C C cement factory కార్మికులకు అండగా నేనుంటానని ఎమ్మెల్సీ లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడులో లాకౌట్ ఏసీసీ ఫ్యాక్టరీ యాజమాన్యం ప్రకటించింది. మూడు దశాబ్దాల నుంచి కార్మికులకు న్యాయం చేయలేదని, మూడు వందల ముప్పై మూడు మంది కార్మికులు ఉండగా ప్రస్తుతం వీరిలో నూట డెబ్బై మంది మరణించారని తెలియజేశారు. అలాగనే కార్మిక శాఖ, పరిశ్రమల శాఖ మంత్రులు ఈ విషయంపై స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో పోరాటానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
కార్మికుల ఐక్యత ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వం. పోరాడదాం, పోరాడదాం, సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం.
దాని ప్రకారంగానే మేము కోర్టుకు వెళ్ళటానికి, ఆర్డర్లు తీసుకురావడానికి కూడా నిమ్మగడ్డ.
వాస్తవంగా ఈరోజు నష్టం రాదు, మనం రమ్మని అడగలేదు. నిన్న మనం గుంటూరులో మన మహిళలు పాదయాత్ర మీ బ్యానర్ ఇవన్నీ చూసిన సమస్య ఎక్కడ ఉంది? ఇవన్నీ విషయం ఇప్పుడైనా సరే పరిష్కారం ఏంటని పాయింట్ ఒక వారంలో మీరందరి దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మళ్ళీ ఆపకండి.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు. ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ జోక్యంతో ఏసీసీ కార్మికులు బకాయిలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి ప్రభుత్వ జోక్యంతో ఏసీసీ కార్మికులు బకాయిలు వెంటనే.
తాడేపల్లిలో ఏసీసీ సిమెంట్ కార్మిక ఫ్యాక్టరీ కార్మికులు సుదీర్ఘకాలంగా చేస్తున్న పోరాటానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కార్మికులు తమ శ్రమతో వచ్చి ఈ ఫ్యాక్టరీని పెంచారు. కానీ ముప్పై ఏళ్ల క్రితమే ఈ ఫ్యాక్టరీని లాకౌట్ ప్రకటించి కార్మికులకు ఎటువంటి నష్టపరిహారం కూడా చెల్లించలేదు. వాళ్ళు ఏసీసీ వాళ్ళు ఎన్ఆర్ఐ వాళ్ళకి అమ్మటం ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఏర్పడిన నూతన ప్రభుత్వంలో లోకేష్ గారు ఈ ప్రాంత ఎమ్మెల్యే కాబట్టి ఈ కార్మికులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మూడు వందల ముప్పై మూడు మంది కార్మికుల్లో దాదాపు నూట డెబ్బై మంది ఇప్పటికే మరణించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అనేక మంది కూడా అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. అందువల్ల ఇవాళ సిమెంట్ ఫ్యాక్టరీకి విలువైన భూములు ఉన్నాయి. ఆ భూముల్ని వేలం వేసైనా సరే కార్మికులకి నష్టపరిహారాన్ని చెల్లించవచ్చు, రకరకాల పద్ధతుల్లో చేయొచ్చు. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా లోకేష్ గారికి అలాగే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు కూడా ఈ అంశాలని మేము ఎమ్మెల్సీలుగా ప్రాతినిధ్యం చేస్తాం.
ఏసీసీ ఫ్యాక్టరీ కార్మికుల ఆందోళన చాలా న్యాయసమ్మతమైంది. కోర్టు తీర్పు ప్రకారం నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఎవరైతే ఈ భూముల్ని కొన్నారో వాళ్ళ మీద ఉందని చెప్పేసి కోర్టు స్పష్టంగా చెప్పింది. ఇవాళ దీని విలువ పన్నెండు వందల కోట్ల రూపాయలుగా ఉంటా ఉంది. ఈ క్రమంలో వీళ్ళకి వచ్చే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెద్ద లెక్క కాదు. కాబట్టి స్పష్టంగా కూర్చోపెట్టి వీళ్ళకి వీళ్ళ ఆందోళనని గుర్తించి డబ్బులిచ్చి న్యాయమైన పోరాటంలో భాగస్వామ్యం వహించాల్సిన అవసరం యాజమాన్యానికి ఉందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా గుంటూరు జిల్లా మంగళగిరి ఆత్మకూరు జాతీయ రహదారి నందు గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు. ఈ సందర్భంగా మీడియాతో సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి మరియు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన్ను స్మరించుకోవడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో ఆకురాతి రాజేష్, ఫిరోజు, మల్లవరపు సుధారాణి, సంకే సునీత, ఎండి కుంచాల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఉన్నాయి సార్ పూలు.
జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కార్యకర్తలందరికీ పెద్దవారు ఎమ్మెల్సీ హనుమంతరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యకర్తలందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తారు. మహానుభావులు సుమారు రెండు వందల సంవత్సరాల క్రితమే సామాజిక మార్పులు కోరుతూ స్త్రీలు చైతన్యం కావాలి, స్త్రీలు కూడా విద్యావంతులు కావాలి, సమాజంలో పాతుకుపోయిన దురాచారాలని వీడి స్త్రీ కూడా ముందుండాలనే ఉద్దేశం చేత ఆనాడు ఏనాడు ఆయన ఫౌండేషన్ వేశారు. అది స్త్రీలు కూడా సమానంగా సమాజంలో గౌరవించబడాలనే ఉద్దేశం చేత ఆ రోజులు మరీ ముఖ్యంగా సమాజంలో సమానంగా గౌరవించబడాలంటే ముఖ్యంగా ముందు విద్య కావాలి. ఆ విద్యతోనే మొదలుపెట్టారు ఆయన. ఆయన కుటుంబం నుంచే స్టార్ట్ చేశారు ఆయన. ఆయన భార్యే నిరక్షరాస్యురాలైన భార్యని చదివించి
మహాత్మా జ్యోతిరావు పూలే ఈ రోజున వర్ధంతి కార్యక్రమం మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరుగుతుంది. దానికి సోదరీమణులు అట్లానే పార్టీ కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. జ్యోతిరావు పూలే నిజంగా మహనీయులు ఈ దేశం కోసం ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి దాదాపు రెండు వందల సంవత్సరాలు, పద్దెనిమిది వందల ముప్పై ఆ ప్రాంతంలో ఆయన జన్మించాడు. తర్వాత కొంతకాలం తర్వాత ఆనాటి ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా సమీక్షించి మహిళలు చదువుకునేటటువంటి పరిస్థితి లేదు. ఆడవాళ్ళు చదువుకోవాలి అంటే ఎవరిని కూడా స్కూలుకు పంపించేటటువంటి పరిస్థితి లేదు. చదువు అనేది పేదవాళ్ళు అసలు ఎవరు కూడా చదువుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఆయన భార్య కూడా చదువుకోలే, నిరక్షరాస్యులంతా కూడా. దాన్ని ఆయన అర్థం చేసుకొని.
అర్హులైన పేదలందరికీ నివేశన స్థలాలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పేదలు ఉండేందుకు ఇల్లు లేక, స్థలం లేక దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నారని, వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాల్లో నిరుపేదల చేత నివాస స్థలం కోసం దరఖాస్తులు పెట్టిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి కనీసం ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం కేటాయించాలని జంగాల అజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి వెంటనే. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ వెంటనే ఇళ్ల స్థలాలు నిలబెట్టుకోవాలి. ఎన్నికల వాగ్దానాలను నిలబెట్టుకోవాలి. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను, ఇళ్ల స్థలాలను తక్షణ నిలబెట్టుకోవాలి. ఎన్నికల వాగ్దానాలను నిలబెట్టుకోవాలి. ఎన్నికల వాగ్దానాలను ఇవ్వాలి. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు. ప్రతి మనిషికి మూడు సెంట్ల ఇళ్ల స్థలం. ప్రతి మనిషికి మూడు సెంట్ల ఇళ్ల స్థలం. ప్రతి మనిషికి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. ప్రతి మనిషికి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు. జంగాల అజయ్ కుమార్ గారు వచ్చారు. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి చిన్ని తిరుపతి గారు వచ్చారు. వాళ్ళందరూ కూడా మీ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన ఆవశ్యకతని గురించి మీకు వివరిస్తారు. తర్వాత మీరు అందరూ కూడా ఇచ్చినాక లోపలిద్దాం. మీరు ఎవరు కూడా కంగారు పడద్దు. ఒక పావు గంట ఓర్పుగా ఉండండి. తర్వాత మా కార్యకర్తలు వచ్చి మీ దగ్గరకు వచ్చి అందరు అప్లికేషన్లు తీసుకుంటారు. ఇప్పుడు గతంలో వైసీపీ
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో సిపిఐ నాయకత్వంలో, వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వంలో గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తానని, నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్నికల వాగ్దానంగా చేయటం అనేది జరిగింది. ఒక్కొక్క వాగ్దానం చేస్తూ సంవత్సరం రెండు సంవత్సరాల్లో అన్ని వాగ్దానాల్ని పూర్తి చేస్తానని చంద్రబాబు గారు చాలా నమ్మకంగా చెప్తా ఉన్నారు. మనం కూడా ఇల్లు లేని పేదలు ఎవరున్నారు, మూడు సెంట్ల స్థలం ఎవరికి అవసరం ఉన్నది అనే విషయాన్ని సిపిఐగా గ్రామ గ్రామాన గుర్తించి స్థానిక సచివాలయాల్లో ఇచ్చి సంబంధిత అధికారులతోటి మాట్లాడుతూ ఉన్నారు. మనం ఇట్లా ఊరకనే అర్జీలు పట్ల ఈ అర్జీలు ఇళ్ల స్థలాల్ని ఖచ్చితంగా సాధించుకోవడం కోసమే, పోరాటం కోసమే ఇస్తున్నాం. అనగాని సత్యప్రసాద్ గారిని కలిసాం, కలిసి చెప్పాం, మేమే వాలంటరీగా రూపాయి ఖర్చు ప్రజలకు లేకుండా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సుప్రీంకోర్టు విచారణపై సంతృప్తి వ్యక్తం చేసిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సిఐడి విచారణ పారదర్శకంగా సాగుతోంది, త్వరలో మరికొన్ని అరెస్టులు ఉంటాయని వ్యాఖ్య. తాడేపల్లిలో ఘనంగా పూలే వర్ధంతి కార్యక్రమం, నివాళులర్పించిన వైసీపీ అధినేత జగన్, మహిళల విద్యాభివృద్ధికి పూలే చేసిన కృషి ఆదర్శమని ప్రకటన. ఏపీని ఆదాని రాష్ట్రంగా మార్చిన జగన్, విద్యుత్ కొనుగోళ్లను రద్దు చేయండి, అవినీతిపై చర్యలు తీసుకోండి, షర్మిల డిమాండ్. గుంటూరులో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం, పూలమాలలు వేసి నివాళులర్పించిన నేతలు, అధికారులు, పూలే ఆశయ సాధనకి కృషి చేయాలని పిలుపు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పర్యటించిన ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, రోగులకి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశం, రక్షణ చర్యలు పటిష్టం చేయాలని సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.